అచ్యుతాపురం పరిశ్రమలకు వెళ్లే ఆయిల్ ట్యాంకర్ల నుండి ఆయిల్ను మినహాయించుకుని దందా నిర్వహిస్తున్న ఘటన అచ్యుతాపురంలో నెలకొంది. అనధికారికంగా ఒక ప్రైవేట్ షెడ్ ఏర్పాటు చేసుకుని మరీ అక్కడ ఆయిల్ డంప్ చేస్తున్నారు. అచ్యుతాపురం నుండి పరిశ్రమలకు వెళ్లే రహదారి పక్కనే షెడ్డు నెలకొల్పి అనధికారికంగా దర్జాగా అక్రమ వ్యాపారం చేసుకుంటున్న సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి ఆయిల్ ఎక్కడి నుండి ఎక్కడికి తరలిపోతుందో గుర్తించి ఇలాంటి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలంటూ స్థానిక ప్రజలు సంబంధిత అధికారులను కోరుకుంటున్నారు.